ఇది N H sixty five Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే టూ ఎకర్ ట్వంటీ అనుకుంటా మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇది N H sixty five Mumbai highway. Hyderabad నుంచి వస్తుంటే మనకి ఏంటంటే మన కోహిర్ ఎక్స్ రోడ్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ అక్కడ నుంచి జస్ట్ మనకి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే మనకు మ్యాంగో గార్డెన్ సేల్కి ఉంది. Two two acres twenty nine గుంట. ఇది మన డాంబర్ రోడ్కి second bit, thirty three feet ఇదైతే రోడ్ ఉందో ఈ రోడ్కి ఫస్ట్ బిట్. సంవత్సరకాలంలో మొత్తం మనకు కార్ వస్తుంది ల్యాండ్ వరకు. మనకు ఈ రకంగా మనకు గేట్ ఉంటుంది, గేట్ ఫెన్సింగ్ ఉంటుంది, ఒక బోర్ ఉంటుంది. మన మూడు వందల స్క్వేర్ యార్డ్ పైన ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసింది ఉన్నది. మొత్తం చూసుకుంటే మొత్తం రోడ్ ఫేస్ కూడా మంచిగా ఉంటుంది. ల్యాండ్ వరకు మనకు సంవత్సరకాలం మొత్తం కార్ వస్తుంది ఎనీ టైము. మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంటుంది. మనకు మంచి ఈస్ట్ ఫేస్ కలిగింది ఉంటుంది మనకు. ఈ రకంగా చో లోపల చూస్తే ఈ రకంగా మనకు రూమ్ కూడా ఉంది, ఇల్లు కూడా ఉంది లోపల. ఆ ఇంట్లో ఏంటంటే మనకు రెండు సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయి, ఒక డబుల్ బెడ్రూమ్ ఉంది. మనకు హౌస్ కిచెన్ అంతా ఉంది. ఇంకోటి పక్కన బయట ఏంటంటే లేబర్ ఏమైనా గుర్రాలు గిర్రాలు ఏమైనా తెచ్చుకుంటే కట్టుకోనికి, వంటలు చేసుకోనికి, అది చేసుకోనికి ముందర షెటర్ షెడ్ కూడా ఉంది. ఇంకోటి చూసుకుంటే మనకి ఏంటంటే five years old mango trees ఉన్నాయి. ఇవన్నీ five years old mango trees, all varieties ఉన్నాయి. మళ్ళీ చుట్టూ రౌండ్ బౌండరీగా కొబ్బరి చెట్లు ఉన్నాయి. మన దాని తర్వాత మళ్ళీ అల్ల నేరేడు చెట్లు ఉన్నాయి. ఇంకోటి తాటి ముంజ చెట్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే టేకు చెట్లు ఉన్నాయి రౌండ్గా. మొత్తం గేట్ ఫెన్సింగ్ ఉంటుంది రౌండ్. మనకి ఏంటంటే కొబ్బరి చెట్లు ఉంటాయి. మనకి గేట్ ఫెన్సింగ్ అంతా వేసి ఉన్నది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Pure red soil area, urgent sale ఉన్న ప్రాపర్టీ. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్కి జస్ట్ మనకు సెవెంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు కోహిర్కి మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ మనకు ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి జస్ట్ మనకు ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒకటే బ్లాక్ టాప్ రోడ్. జస్ట్ మనకు బ్లాక్ టాప్ రోడ్ సెకండ్ బిట్ ఉంటుంది, మట్టి రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్, టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, ఫార్మర్స్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇది మనకు రూమ్. ఇది మన మూడు వందల స్క్వేర్ యార్డ్ పైన రూమ్ కట్టింది ఉన్నది. ఇలా రెండు సింగిల్ బెడ్రూమ్, ఒక డబుల్ బెడ్రూమ్. మన కిచెన్ ఉంటుంది, ఇందులో ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఇంకోటి చూసుకుంటే మనకు ఫామ్ హౌస్ ఈ రకంగా చూపిస్తాం ఏదైతే అనిపిస్తుందో ఈ రకంగా ఫామ్ హౌస్ ఉంటుంది. మొత్తం రెండు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు ఉన్నది. మనకు రెండు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు, దగ్గర దగ్గర మూడు గుంట మూడు ఎకరాల దగ్గర ఉంటుంది. ఎయిటీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారు, ఇంకా లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డాక్యుమెంటేషన్ అంతా క్లియర్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మన ఛానల్ని ఫస్ట్ యూజ్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకొని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పర్సన్ కాల్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టవచ్చు. Chance property, clear title, score, direct farmer chance. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లో ఉన్నాయి.